మనిషి జీవితంలో మెదడు ఆరోగ్యానికి ప్రాముఖ్యత చాలా ఎక్కువ. మన శరీరం పనిచేయటానికి శక్తి అవసరం ఉన్నట్లే మన మెదడు కూడా బాగా పనిచేయటానికి సరైన పోషకాహారం అవసరం. కాబట్టి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం అంటున్నారు వైద్య నిపుణులు. జ్ఞానేంద్రియాలన్నింటికీ ఇది ముఖ్యమైన కేంద్రం. మెదడుకు తనంతట తానే సొంతంగా మరమ్మతులు చేసుకోగలిగే సామర్థ్యం కూడా ఉంటుందని పలు అధ్యయనాల్లో తేలింది. అయితే మెదడు మరింత చురుగ్గా పనిచేసేందుకు ఏం తినాలి, జ్ఞాపక శక్తి పెరిగేందుకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలను తెలుసుకోవటం చాలా ముఖ్యం. దీనివల్ల జ్ఞాపక శక్తి పెరగటంతో పాటు ఆరోగ్యంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి పెంచుకోవటానికి కొన్ని పోషకాహారాలు సూచిస్తున్నారు నిపుణులు. వాటిలో వాల్నట్స్ మొదటిది. ఇందులో మెదడుకు మేలు చేసే ఒమేగా త్రీ వంటి పోషకాలు ఉంటాయి. వాల్నట్స్ క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఇంకా వేరుశనగ గింజలు కూడా మెదడుకు మంచివిగా చెబుతారు. ఎందుకంటే వాటిలో మంచి కొవ్వులు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే బీన్స్, ఆకుకూరలు. బీన్స్లో fibre, vitamin B, omega fatty acids సమృద్ధిగా ఉంటాయి. ఆకుకూరలో విటమిన్ ఈ, పోలేట్ అధికంగా ఉంటాయి. ఇవి మెదడు సాధారణ అభివృద్ధికి సహాయపడతాయి. ఇంకా కాలీఫ్లవర్, బ్రోకలీ కూడా మెదడు ఆరోగ్యానికి సహాయపడతాయి. ఈ కూరగాయలలో అధిక మొత్తంలో కోలిన్ ఉంటుంది. ఇది జ్ఞాపక శక్తిని బలపరుస్తుంది, ఆలోచన సామర్థ్యానికి పదును పెడుతుంది. అలాగే బ్లూబెర్రీస్ కూడా మెదడు అభివృద్ధికి మేలు చేస్తాయి. బ్లూబెర్రీస్ మెదడులో క్షీణించిన మార్పులతో పోరాడటానికి, అలాగే నరాల పనితీరు, కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుస్తాయి. మెదడుకు మరో మంచి పోషకాహారం సాల్మన్ ఫిష్. ఇందులో ఉండే ఒమేగా త్రీ మెదడు కార్యకలాపాలు, మానసిక అభివృద్ధికి సహాయపడతాయి. కాఫీ, టీలో ఉండే కెఫీన్ మెదడుకు పదును పెట్టి అలసటను తగ్గిస్తుంది. గ్రీన్ టీ మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే. దీనిని ఫాలో అయ్యే ముందు డాక్టర్లను సంప్రదించండి.